నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నాము.
<laughs> మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Welcome to Red TV Bhakti.
Thank you, thank you.
<laughs>
మన ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవంతుని పరిపూర్ణ ఆయుర ఆరోగ్య అవసర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. గోచారంతో సంబంధం లేకుండా అందరి జీవితాల్లో కూడా వెలుగులు కావాలని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే గోచార రీత్యా ఉండేటటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. గ్రహచారం ఒక మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ గోచారం కూడా రోల్ ని ప్లే చేస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పుడు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా, అంటే ఇప్పుడున్న గోచార రీత్యా ద్వాదశ రాశులకి ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది అడగదలుచుకున్నానండి. ఒక పక్క శుక్ర కుజ శనులు కలిసి ఉన్నారు కుంభరాశిలో, అలాగే బుధుడు రాహు అలాగే రవి కలిసి ఉన్నారు మీనరాశిలో. మేజర్ గ్రహాలు అంటే 6 గ్రహాలు ఒక ఇంచుమించు ఒకే దగ్గరలో ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి గోచార పరిస్థితులు ఉన్నప్పుడు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ సంయోగం అంటాం, గ్రహాల సంయోగం అనుకోండి, అది ఒక్కొక్క బిందువులో వారు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు దాని ఫలితం అనేది ఇంకో రకంగా ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీద ఒకే రకమైన ప్రభావం అనేది ఉంటుందా అనేది కొంతమందికి వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు కొన్ని లక్షల మంది ఉంటారు.
అవునండి.
సో ఈ గోచారాన్ని ఎంత వాళ్ళకి కరెక్ట్ చేయాలి అనేది అందరూ మనం నిరంతరం తప్పించే విధానం
ప్రశ్నార్థకమే అది, ఎలా ఉంటుంది అనేది.
రైట్. సో ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక మూడు విషయాలు ప్రతి రాశిలో కూడా మున్ముందు అంటే సమీప ఒక 2-3 నెలల భవిష్యత్తు కనుక తీసుకుంటే కనుక కనీసం ఒక 3 నెలలు వివిధ కోణాల్లో ముఖ్యంగా వచ్చేప్పటికీ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఓకే, ఎవరెవరికండి?
ఒకటి చెప్తా. సో ఆరోగ్య సమస్యలు అనేది పెరుగుతాయి. తర్వాత ఎవరైతే ఈ కొత్తగా గర్భం దాల్చి ఉంటారో, అంటే ఈ రీసెంట్ అనుకోండి బాగా, వాళ్ళకి కూడా ఒక్కోసారి గర్భస్రావ ప్రమాదాలు ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో. అయ్యో,
తర్వాత రెండోది, ఎవరికైతే క్షణికావేశం ఉంటుందో ఆ షార్ట్ టెంపర్తో చేసే నేర ఘోరాల సంఖ్య పెరుగుతుంది.
అమ్మ బాబాయ్.
సో అందుకని ఖచ్చితంగా ఈ 2-3 నెలలు కూడా ఏ రాశి వారైనా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఈ 2-3 నెలలు
ఉంటుంది గ్యారంటీగా 2-3 నెలలు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం.
తప్పకుండా. ఇక మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది ఈ 2 నెలలు కూడా?
మిథున రాశి వారు కూడా ఆరోగ్య విషయంలో అయితే కొద్దిగా ఎక్కువ జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే అష్టమంలో కుజుడు సంచరించడం అనేది ఉంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఆ మిథున రాశికి ఎవరైతే ఆ రాశి అధిపతి ఉన్నాడో ఆయన ఆల్రెడీ నీచంలో ఉన్నాడు. సో దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే కనుక ఈ ఋతుక్రమ సమస్యలు అనేది పెరుగుతాయి. సో మగవాళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే మెయిన్ ఈ శిరస్సుకి సంబంధించిన సమస్యలు కానీ, వెన్నుపూస గుంజటం కానీ, వీటికి సంబంధించిన అనారోగ్యాలు ప్రబలటం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ వాహనాలు నడిపే విషయంలో కూడా మరి కుజుడు అష్టమంలో ఉంటాడు కాబట్టి ఆకస్మికంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి.
జాగ్రత్తగా నడపాలి.
కనుక వాహనాలు నడిపే విషయంలో, తర్వాత వ్యక్తిగత ఆరోగ్య విషయంలో ఈ 2 జాగ్రత్తలు తీసుకుంటే మిథున రాశి వారికి కూడా ఎక్కువ శాతం మంచిగా ఉంది.
ప్లస్ పాయింట్స్ ఏముంటాయి?
సో ప్లస్ పాయింట్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఏదైతే మనము బయట నుంచి రావాల్సిన ఏవైతే అవి గౌరవ మర్యాదలు అవ్వచ్చు, కొంతమందికి డబ్బు అవ్వచ్చు, ఏవైనా సరే అవి ఇప్పుడు లభించడానికి ఉంటాయి. సపోజ్ మనం 1 లక్ష అప్పిచ్చాం, ఆ లక్షకి లక్ష రాకపోయినప్పటికీ కూడా ఒక 50,000 40,000 కొంత మనకి ఊరడింపు రావడం అనేది అయితే ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఎవరైతే ఏదైతే మిథున రాశి వాళ్ళు ముఖ్యంగా ఉద్యోగ క్షేత్రంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి మరి లాభంలో గురుడు అనేవాడు ఉండటం అనేది ఉంది. తర్వాత ఏంటంటే సహాయకారకుడు రవి కూడా లాభంలో ఉండటం అనేది ఉంది. కనుక ఏంటంటే మన దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల కూడా మనం సహాయ సహకారాలు సకాలంలో పొందడానికి ఉంటుంది. లేదు మన కొలీగ్స్ ఒకళ్ళొకళ్ళు సహకరించుకుంటూ పనిచేసడం అనేది ఉంటుంది. కనుక మిథున రాశి వారికి ప్లస్ ఏంటంటే వృత్తి ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఆ గౌరవ మర్యాదలు పెరగటంతో పాటు జీతభత్యాలు కూడా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకైతే కనుక ఎవరైతే కన్స్ట్రక్షన్ రంగంలో ఉంటారో, నిర్మాణ రంగంలో, వాళ్ళకి ఇంకా ఎక్కువ లాభం జరగడానికి ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఎవరైతే ఇలాగా ఈ సినిమా ఫీల్డ్ అనుకోండి, లేదా మీడియా రంగం, కళారంగం వాళ్ళలో ఉన్న వాళ్ళకి కొత్త అవకాశాలు రావడానికి ఉంటుంది. తర్వాత ఎవరైతే ఈ ఫుడ్కి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్నారో వాళ్ళకు కూడా లాభం జరుగుతుంది. కానీ నష్టపోయే వాళ్ళు ఎవరు ఉంటారు అంటే కనుక ఈ ఇదేదైతే మనకి ముఖ్యంగా ఇనుముకి సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కొంత ఇబ్బంది పడటం అనేది ఉంటుంది. తర్వాత నూనె ఇలాంటి వాటికి అంటే ద్రవ పదార్థాలు ఇవి అమ్మే వాళ్ళకి కొంత ఇబ్బందులు రావడానికైతే ఉంటుంది. కానీ మిథున రాశి వారికి, వృషభ రాశి వారికి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే వారు మేనేజ్ చేయగలిగేలాగా పరిస్థితులు ఉంటాయి. అంటే చెడు ఉన్నా దాన్ని మేనేజ్ చేయొచ్చు.
మేనేజ్ చేస్తే బెటరే కదా.
అలా ఆ రకమైన సిచ్యువేషన్ అయితే ఉంటుంది.
రైట్, అద్భుతం.
అది.
అయినప్పటికీ మిథున రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తున్నారు కాబట్టి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలండి?
రైట్. ఇక్కడ మనకి ఎప్పుడు కూడా ఒక తేలికైన పద్ధతి అనుకుంటే కనుక మంగళవారాలు అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మన ప్రేక్షకుల్లో అన్ని మతాల వాళ్ళు ఉండొచ్చు, అన్ని కులాల వాళ్ళు ఉండొచ్చు, దేవుడిని నమ్మే వాళ్ళు ఉండొచ్చు, దేవుడిని నమ్మని వాళ్ళు ఉండొచ్చు.
ఉండొచ్చు. నమ్మని వాళ్ళైతే మనది చూడనే చూడరు.
అంటే దేవుడు అయిపోయింది చెప్తున్నా. ఇప్పుడు దేవుడిని నమ్మకం లేని వాళ్ళకైనా జాతకం నమ్మచ్చు.
అవునా? అలాంటి వాళ్ళు ఉంటారా?
అలాంటి వాళ్ళు ఉండకూడదని ఏం లేదుగా.
ఎలా అనుసంధానం?
ఇప్పుడు మన దగ్గరికి ఇప్పుడు అన్ని రకాల వాళ్ళు వస్తారు. వాళ్ళు వస్తూనే వస్తూనే మాకు ఇలాంటి నమ్మకం లేవని కూర్చుని కూడా నమ్మకంగా విని వెళ్ళే వాళ్ళు ఉంటారు.
ఇదో పోజ్ అయిపోయిందండి జనాలకి. మేము ఇవన్నీ నమ్మమంటారు, చక్కగా వచ్చి కూర్చుంటారు.
అంటారు, చక్కగా వచ్చి కూర్చుంటారు. ఎన్నో ఎన్నో చూసాను నేను. సో మన ఇప్పుడు అదేం పెద్ద కష్టం కాదు. అంటే ఇప్పుడు దేవుడు లేడని అన్న అక్కినేని నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా దేవుడు లేడన్నప్పటికీ కూడా మన చేసే కృషి దేవుడు అన్నాడు.
డెఫినెట్లీ.
సో అందుకని నా కృషి అలా ఉండాలి అనేది జాతకం చెబుతుందిగా.
ఖచ్చితంగా.
సో అందుకని ఎవరు నమ్ముతారు, ఎవరు నమ్మరు. సరే, నమ్మే వాళ్ళకైతే ఒక పద్ధతి, అంటే వాళ్ళు నమ్మేవాళ్ళు అంటే దేవుణ్ణి నేను చెప్పేది. అలా దేవుణ్ణి ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఈ 2-3 నెలలు కూడా సాధ్యమైనంత వరకు ఆంజనేయుని, సుబ్రహ్మణ్యుడిని ఎక్కువ పూజించమనండి.
ఆంజనేయ స్వామిని, సుబ్రహ్మణ్య స్వామి.
సరే, ఇవేం నమ్మకాలు లేదు అన్న వాళ్ళకి కొద్దిగా ఏం లేదు, ఎర్ర కందిపప్పు అని నమ్ముతారు, మసూర్ దాల్ అంటాం మనం.
అవును,
అది కొద్ది కొద్దిగా నానబెట్టి మంగళవారాలు అప్పుడప్పుడు ఏదైనా చెట్టు లేదా మొక్క మొదల్లో జల్లటం అంతే.
అంతే. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలియజేశారు. అలాగే రెమెడీస్ కూడా చెప్పారు, రాశి వైజ్ కూడా చెప్పారు. కాబట్టి అందరికీ కూడా ఈ 2 నెలలు చాలా బ్యూటిఫుల్ గానే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీ సమయం ఇచ్చి మాకు ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
తప్పకుండా అందరూ వెళ్ళాలని మనకు కూడా కోరిక అదే. Okay, thank you, thank you.
నమస్కారం.